హలో, హాయ్ నాన్న, నేనురా మీ అన్నయ్య History Rafi Sirని. నిజంగా ఒక రెండు రోజులు నుంచి, రెండు మూడు రోజుల నుంచి ఒక తీవ్రమైన బాధ నన్ను వెంటాడుతుంది. నేను మర్చిపోలేకపోతున్నాను. ఈ సొసైటీలో నివసిస్తున్న ఒక మనిషిగా నేను ఈ ఇష్యూ మీద స్పందించకపోతే నేను మనిషినే కాదు. నేను సొసైటీలో కాదు, అడవుల్లో బతుకుతున్నట్లు లెక్క. అదేనండి కర్నూలు సంఘటన. ఎన్ని ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి, ఎంత హాహాకారాలు చేశారు, ఎంత పెయిన్ని అనుభవించి ఉంటారు, ఎంత భయాన్ని అనుభవించి ఉంటారు. ఆ ప్లేస్లో ఒక్కసారి మనం ఉంటే నిజంగా అది ఊహించుకుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది. చాలామంది అంటారు సోషల్ మీడియాలో, విధి అలా కొట్టేసింది, విధి అలా కొట్టేస్తుంది, డిష్ని అనేది చాలా దుర్మార్గమైంది, అది అనుకుంటే ఏమైనా చేస్తుంది, విధిని మించిన శత్రువు మరొకట్లేదు, ఆ కా ఆ టైం వచ్చినప్పుడు ఎక్కడున్నా మనం వెళ్ళిపోతాం, ఇది కర్మ సిద్ధాంతం, ఆ సిద్ధాంతం, ఈ సిద్ధాంతం అంటారు. ఇవన్నీ మనం ఏదో సాటిస్ఫై అవ్వడానికి, సాటిస్ఫై అయ్యి మనసుని స్థిమితం చేసుకోవడానికి చెప్పుకునే సిద్ధాంతాలు తప్ప, నిజంగా తమ్ముడు ఎవరో సోషల్ మీడియాలో చెప్పినట్టు దేవుడు ఏదో ఒకటి అడ్డు వేసి వీళ్ళందరినీ బతికించి ఉండాల్సింది. ఏదో ఒకటి అడ్డు వేసి దేవుడు అనుకుంటే అవుతుంది కదా. విధి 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 వల్ల నాలుగు రోజులు చెప్పుకుంటారు, మర్చిపోతారు. దీన్ని మించింది ఇంకోటి వచ్చింది మీడియాల్లో, దాంట్లో పడి కొట్టుకుపోతూ ఉంటారు. మనం మర్చిపోతాం. కానీ బంధువులు బాపట్ల వచ్చి దీపావళి పండగ జరుపుకుని చిన్న చెల్లెలు, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరేళ్ల చిన్న చెల్లెలు మళ్ళీ తిరిగి బెంగుళూరు వెళుతూ వెళుతూ హైదరాబాద్ వెళ్ళి బెంగళూరు వెళుతూ వెళుతూ బస్సులోనే చనిపోయింది. ఒక కుటుంబం చూపిస్తున్నారు, మనం చూస్తున్నాం. అసలు ఊహించి ఉండరు. ఇదంతా విధేనా, ఇదంతా కర్మ సిద్ధాంతమా, అలా అనుకుని సంతోషపడదామా?
తోటి మనిషిగా ఆ ఏముందలే అని అనుకుంటామా? అనుకోలేం. మనం మనుషులం రా నాన్న, మనం బతుకుతున్నాం రా ఈ సొసైటీలో. పక్క వాళ్ళ గురించి పట్టించుకునే టైం మనకు లేకపోవచ్చు, కానీ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు స్పందించాల్సిన అవసరం ఖచ్చితంగా మనిషి అనేవాడికి ఉంది. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషికే దేవుడు ఆలోచన వేశాడు, తెలివినేశాడు, జాగ్రత్త పడమని చెప్పాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? నేనంటాను విధి కాదు పాడు కాదు, విధి ఉంటుంది. ఏ క్షణంలో ఎట్ట ఈడ్చి కొట్టిద్దో చెప్పలేం. ఒకసారి ఈడ్చి కొట్టిద్ది అంతే. ఉన్నోడా లేనోడా, లేకపోతే బికారా, లేకపోతే సంపద కలిగినోళ్ళ, లేకపోతే వీళ్ళు అదే వీళ్ళు ఇదా, ఏమీ చూడదబ్బా, వేసి కొట్టిద్ది అంతే, పాతాళాన్ని తొక్కేసిద్ది విత్ ఇన్ ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లో. ఎస్, దీన్ని నమ్ముదాం, సరే నమ్ముదాం. చిన్నులు తమ్ముళ్ళు నమ్ముదాం రా, సరే నమ్ముదాం. మరి మానవ తప్పిదాలేంటి? ఈ ఇష్యూలో మనుషులు చేసిన తప్పులు నేను చేద్దాం. డ్రైవరు లేకపోతే ఇంకొకళ్ళు ఇరవై ఏళ్ళకే, నిండా ఇరవై ఐదేళ్ళు కూడా రాకముందే ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవిద్దాంలే అని అనుకుంటూ మెల్లమెల్లగా మత్తుకి తాగుడికి బానిసలైపోయి పోపిస్తున్నారుగా గవర్నమెంట్ వాళ్ళు. అదే గవర్నమెంట్ అయినా తాగుడికి అలవాటు పడిపోయి మైండ్ పనిచేసి సావక, తల్లిదండ్రులు చెప్పింది వినక, ఒక్కొక్కరు బండి మీద ముగ్గురు నలుగురు ముగ్గురు నలుగురు తిరుగుతూ సొసైటీలో రోడ్డు మీదకి వెళ్తే భయం వేస్తుంది. తల్లిదండ్రులు చెప్పరా వీళ్ళకి? అమ్మా నాన్న భయం లేదా? టీచర్ భయం లేదా? పోలీసు భయం లేదా? దేవుడి భయం లేదా? ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు బళ్ళ మీద ఆ ఊపు, ఆ వయసు కూడా దుర్మార్గమైంది. ఎత్తి జనాల మీద వేయడం, ఎదురుగా ఏ ఏ ఏజుడోళ్ళో ఎవరో నాలాంటి వాళ్ళో వెళ్తూ ఉంటారు, వచ్చి పడుతుంది. పడగానే వాళ్ళకేమైంది, లెగిసి వెళ్ళిపోతారు, ఈడ కాళ్ళు ఇరుగుతాయి, జీవితాంతం లాక్కుని లాక్కుని చచ్చిపోతారు చివరికి. మన పెంపకం మనకి సరిగ్గా లేనప్పుడు మన బిడ్డలు, మన కడుపున పుట్టిన మన బిడ్డలు సొసైటీకి సఫర్ అవుతారు.
సొసైటీని పీడిస్తారు, సొసైటీని ఏడిపిస్తారు. కాలేజీలో ఒక అమ్మాయికి ఒక అబ్బాయి ప్రేమ లేఖ రాశాడని ప్రిన్సిపాల్ వీర బాధుడు బాది వాళ్ళ అమ్మ నాన్న పిలిపించాడు. ఏరా, మీరు చేసిన తప్పుకి మీ అమ్మ నాన్న తలదించుకుని నిలబడాలా అక్కడ? ఇందుకోసమైనా మిమ్మల్ని కందే, మిమ్మల్ని కన్నది ఇందుకోసమైనా మీ అమ్మ నాన్న త తలంచుకుని నిలబడాలా? ఏమండి, ఇలాగేనా విద్యాబుద్ధులు నేర్పేది మీ పిల్లలకి? ఇదేనా అండి? పిల్లలు ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇవేమి పట్టించుకోరండి మీరు? వదిలేస్తారా సొసైటీ మీద? కన్నడం వదిలేయడమేనా? సొసైటీ అంటే, రోడ్డు అంటే మీ ఒక్కళ్ళదే కాదు, వందల వేల లక్షల మంది వెళ్తుంటారు. చిన్న మార్పు జరిగితే మీ వల్ల సఫర్ అయిన వాళ్ళు జీవితాంతం సఫర్ అయ్యి చచ్చిపోతారు చివరికి. పిల్లలేంటి, ఏం చదువుతున్నారు, అసలు చదువుతున్నారా లేదా, అసలు ఏంటి, రేపు మన బిడ్డలు ఏం చేస్తారు, మం ఏమంటాం, గొప్ప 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 వాళ్ళు అవ్వకపోయినా పర్వాలేదు, సొసైటీని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాకూడదు. ఏమన్నా ఆలోచన ఉందా తల్లిదండ్రులకి? కొంతమంది తల్లిదండ్రులకి, అందరికి కాదు, కొంతమంది తల్లిదండ్రులకి. ఇది ఇలా ఉంటే ఆ బస్సు ఆయనట, ఆ డ్రైవర్ అట ఏడో తరగతి చదివి పదో తరగతి సర్టిఫికెట్లు డూప్లికేట్ పెట్టి హెవీ లైసెన్స్ బండి నడిపేది, అది లైసెన్స్ పొందాడట. ఇచ్చిన వాళ్ళని ఏమనాలి? ఆర్టీఏ డిపార్ట్మెంట్ అని ఉంటుంది, వాళ్ళనేమనాలి? అరే చచ్చిపోతారు కదయ్యా, చచ్చిపోతారు, మళ్ళీ పుట్టరు. దీని అమ్మ జన్మ, ఎన్ని పుణ్యాలు చేసుకుంటే ఈ జన్మ వచ్చి చచ్చిందో. ఈ జన్మలో డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళన బతికి సావాలి కదా, బతికిన తర్వాత సావాలిగా. ఇది నా వేదన. ఉస్సురు పోసుకున్నారుగా బస్సులో చనిపోయిన వాళ్ళ ఉస్సురు పోసుకున్నారుగా అందరు కలిసి. పచ్చటి కుటుంబాలు, ఇంకా ఏమంటాం, తమ తమ యొక్క జీవన లక్ష్యాలు నెరవేరని యూత్. నలభై రెండు మంది ఎంతమందో వెళ్తున్నారు, సగం మంది పైన చచ్చిపోయారుగా. అసలు ఆ లైసెన్స్ ఇచ్చింది ఎవరు ఆ డ్రైవర్కి? లైసెన్స్ తెచ్చింది ఎలాగా? అన్నిటికీ డబ్బులేనా దీని అమ్మ జీవితం? అన్నిటికీ డబ్బులేనా ఇక? అరే అవతలోడు ఉన్నాడు, వాడు మనిషే, ఆడు మనం కలిసి బతుకుతున్నాం ఈ సొసైటీలో, మనం పశువులం కాదు. మనం ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా లైసెన్స్ ఇవ్వాలి, జాగ్రత్తగా చూడాలి. అరే ఏమన్నా అధికారులకు ఏమన్నా ఉందా?
ఆ బస్సులో రకరకాల రకరకాలుగా బస్సుల్ని మార్చారంట, సీట్లని అవని ఇవని. మరి అక్కడన్నా ఉందా? అలా ఏమన్నా పట్టుకునేది ఉందా? చూసి మార్చేది ఉందా? ఈ రెండు మూడు రోజులు తొక్కలో హడావుడి హడావుడి, ఆ బస్సు చెక్ చేయాలి, ఈ బస్సు చెక్ చేయాలి. ఏం చేస్తారయ్యా? సచ్చారు కదా జనాలు, వెళ్ళిపోయారు కదా, ఆశల్ని బుగ్గిపాలు చేశారు కదా, చంపేశారు కదా, అందరు కలిసి అందరు కలిసి చంపేశారు కదా, వాళ్ళని నిలువునా చంపేశారు కదా. ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఎన్నో యాభై మూడేళ్ల మనిషిగా అసలు వేదన నేను భరించలేకపోతున్నా. మనం మొద్దుబారిన మనుషులం కాదు, మన శరీరం మొద్దుబారలా. మన శరీరానికి ఏదన్నా ముళ్ళు గుచ్చుకుంటే తెలిసింది. అన్నం వండేటప్పుడే స్టవ్ది కొంచెం కాలితే పరిగెత్తుకెళ్ళి బర్ణాలో కొబ్బరి నూనె రాసుకుంటామే, ఆ రకంగా అరుపుల మధ్య పొగల మధ్య పేలిపోయారే. ఈ అమ్మ ఈ ఉసురు తగిలిద్దండి. ఎవరైతే బాధ్యులుగా ఉంటారో వాళ్ళందరికీ తగిలిద్దండి ఈ ఉసురు, తగలాలండి. వాళ్ళు వీళ్ళని కాదండి, తగలాలండి ఈ ఉసురు, తగలాలండి, తగలాలండి, తగలాలండి ఈ ఉసురు, తగలాలండి, తగలాలండి ఈ ఉసురు. ఇలాంటిది ఇంత ముందులు కూడా చాలా జరిగినాయి. ఏమవుతుందంటే మెయిన్ అవినీతి అబ్బా. ఈ అవినీతి వల్ల, ఈ డబ్బుల వల్ల మనం సృష్టించుకున్న ఈ డబ్బు పాడుగాను మనల్నే చంపేస్తుంది, మనల్నే మింగేచ్చేస్తుంది, నిండు ప్రాణాలను పోగొట్టేస్తుంది. ఇంకొక దరిద్రం పట్టింది మధ్యలో మనందరికీ. ఏదైనా ఇష్యూ అయితే రక్షించడం పోయి, సరే ఎవడో మర్డర్ చేస్తున్నాడు భయపడి సత్యం, సరే పక్కన పెట్టండి, ఎవడో మర్డర్ చేస్తున్నాడు అమ్మో వెళ్తే చంపేస్తాడేమో, అరే అక్కడ కాలుతుంటే ఫోటోలు తీయడం ఏంటండి, వీడియోలు తీయడం ఏంటండి? ఈ అమ్మ ఏం మనుషులమండి మనమందరం, మనమందరం ఏ మనుషులమండి మనమందరం? ఫోటోలు తీయడం ఏంటండి, వీడియోస్ తీయడం ఏంటండి? హెల్ప్ చేయాలి కదండి. ఓ బాబు పది మందిని కాపాడాడట, మహానుభావుడు. ఆ బాబు పేరు ఏదో ఉంది, మహానుభావుడు, చేతులెత్తి మొక్కాలి ఆ బాబుకి ఇవ్వాలి బ్రేవరీ అవార్డు, ఆ బాబుకి ఇవ్వాలి. వీడియోలు తీయడం ఏంటండి? సాధ్యమైనంత వరకు ఏది దొరికితే అది పగలగొట్టి పది మందిని బయటకు ఆ వీడియోలు తీసేవాళ్ళు అందరూ బస్సు బస్సు మీద పడినట్టయితే అది ముందు భాగం కాలుకుంటూ స్లోగా వెనక్కి వచ్చింది. ఆ లోపు లాగేసేవాళ్ళు చాలామందిని.
మనం ఎలా తయారయ్యామంటే నెగటివిటీ అంటే మనకు భలే ఇష్టం. ఎంత ఇష్టం అంటే నెగిటివిటీ లేకపోతే మనం బతికే పరిస్థితి లేని పరిస్థితికి వచ్చాం. తమాషా తమాషా దీని అమ్మ తమాషా తమాషా చూస్తాం, తమాషా తమాషా చూస్తాం. ఆడికి దిగజారిపోయింది మానవ సమాజం. ఛ, ఎంత పెయిన్ఫుల్ అంటే అంత పెయిన్ఫుల్. నాలుగు రోజులు హడావుడి చేస్తారు, తర్వాత అందరూ మర్చిపోతారు, వాళ్ళ కుటుంబాలు మర్చిపోతాయా? గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని బోరున ఏడుస్తుంటారు చీకట్లో కూర్చొని ఇంట్లో వాళ్ళ బ్లడ్ రిలేషన్స్. మా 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 చిన్నమ్మ కొడుకు ఆర్మీలో పనిచేస్తూ రావి నది మీద బియాస్ నది మీద ఒక బ్రిడ్జి కట్టారు వాళ్ళు. ఆర్మీలో ఉన్నాడు మా చిన్నమ్మ కొడుకు. ఐదారేళ్ల క్రితం, ఐదారేళ్ళ పదేళ్ల క్రితం జరిగింది సంఘటన. ఐరన్ బ్రిడ్జీలు వేశారు వాళ్ళు. వేసి ఏం చేశారంటే ఒక ఇరవై మందో పదిహేను మందో ఆ బ్రిడ్జి ఎంతవరకు గట్టిగా ఉందని బ్రిడ్జి మీదకి వెళ్ళి కొంచెం తొక్కడం, ఇట్లా కొంచెం స్ట్రాంగ్ చేయడం మొదలు పెడితే ఆ బ్రిడ్జి కూలిపోయింది. ఐరన్ బ్రిడ్జి వేగంగా వెళ్తుంది. జీలం నదో చీనాం నదో ఏదో ఇండస్ నదులు. వాళ్ళు పడ్డారు అట్లా ఈ కింద పడి బ్లడ్ అట్లా పొంగిందట పైకి ఆ పరిగెడుతున్న నదిలో. మా చిన్నమ్మ ఈ రోజుకి ఏడిసిద్ది వాడు గుర్తొస్తే, సోగాలు తీసి ఏడిసిద్ది మా చిన్నమ్మ ఈ రోజుకి ఈ రోజుకి ఈ రోజుకి ఈ రోజుకి. మనకెందుకులే, మనం బాగుంటే చాలులే, మనం మనం బాగుంటే చాలు, మనం సంపాదించుకుంటే చాలు, మనం ఎవడు ఎటు ఎటు సస్తే మనకెందుకు, మనం బాగుంటే చాలు. ఇదేగా మనకు కావాల్సింది, ఇదే కదా మనకు కావాల్సింది. మరి సమాజం ఆదిమ సమాజానికి వెళ్తుందా, పాతరాతి యుగం, మధ్యరాతి యుగం, నవీన రాతి యుగానికి వెళ్తుందా, రాళ్ల యుగానికి వెళ్తుందా? ఆ రాయి అన్నా నయ్యం, పగలగొట్టి బస్సును కొంతమందిని బయటకు లాగడానికి ఆ రాయి ఉపయోగపడింది, రాతి యుగపు స్టోన్ అన్న ఉపయోగపడింది. మనం మాత్రం రాతి మనుషులుగానే మిగిలిపోతున్నాం మనం. చ.